నమస్తే, welcome to Frankly with Telakapalli. Latest political అప్డేట్స్పై మనతో పాటుగా సీనియర్ సంపాదకులు Telakapalli Ravi గారు సిద్ధంగా ఉన్నారు. రవి గారు నమస్తే సార్.
నమస్తే వర్మ.
సార్, వీరమల్లు రియాక్షన్స్ ప్రపంచవ్యాప్తంగా సుమారు మూడు వేల థియేటర్లో వీరమల్లు, హరిహర వీరమల్లు వీరంగం చూపిస్తున్నారని. సో వీరమల్ల టాకు, వీరమల్లు గురించి ఆయన ఇచ్చిన ప్రమోషన్లు గత మూడు రోజుల నుంచి అవన్నీ కూడా చాలా ఆసక్తి రేపినాయి అందరిలోని కూడా.
యా యా
ఎట్టకేలకు సినిమా రిలీజ్ అయింది, ఎలా చూడాలి?
అదే ఈ విషయం ఇలా చర్చిస్తున్నాం అంటే దీన్ని బట్టి కొంత అర్థమవుతుంది కదా. వీరమల్లు మీద నా అభిప్రాయాలు లేకపోతే సమీక్ష ఇలాంటివి నేను తర్వాత చెప్తాను. బట్ న్యూస్ కోణంలో మనం చూస్తే మటుకు వీరమల్లు హైప్తో పోల్చినప్పుడు ప్రారంభ దాదాపు అన్ని చోట్ల దాదాపు అన్ని చోట్ల కూడా కొంత లోకీలోనే రెస్పాన్స్, మీడియా రెస్పాన్స్ కనిపిస్తుంది.
ఓకే ఓకే
పోనీ అదేదో తెలుగు రాష్ట్ర తెలుగు రాష్ట్రాల్లో ఆ తేడా ఉంది. ఒక రెండు పత్రికలేమో చాలా బాగా ఉంది, ఊహించినట్టుగానే ఉంది, ఊపేసింది అని రాస్తే, మిగతా వాళ్ళందరూ కూడా కొంచెం లోకీలో కొంచెం తగ్గించి, అయితే ఆ పత్రికల్లో కూడా ఒకటి ఇది చాలా అతికించినట్టుగా ఉంది, ఆ ఎమోషన్ క్యారీ చేయలేకపోయింది అనే ఒక మాట అందరూ చెప్పారు. రెండోదేమో ఆయనకు సమయం చాలా పోవడం వల్ల, దశల వారీగా చేయడం వల్ల కూడా అది జరగలేదు. కాబట్టి ఎమోషన్ క్యారీ చేయటం అనేది ఇప్పుడు ఉదాహరణకు బాహుబలి అప్పటి నుంచి రాజమౌళి ఒకటే చెప్తాడు, ఎమోషన్ క్యారీ కావాలి, ఎమోషన్తో కనెక్ట్ కావాలి అన్నట్టుగా. ఈ విషయం నిజానికి పవన్ కళ్యాణ్ కూడా ఈ గ్యాప్ తెలుసు కాబట్టి ఆయన ముందు నుంచి కూడా కొంచెం ప్రిపేర్ చేయడానికి లేదా కొంచెం బూస్ట్ ఇవ్వడానికి ఆయన శక్తి కొద్దీ ప్రయత్నించారు. కానీ అందులో పాక్షికంగానే ఆయన సక్సెస్ అయ్యారు అన్నది, అంటే లో రెస్పాన్స్ కొంచెం తక్కువగానే ఉంది, లోకీలోనే ఉందని చెప్పాల్సి వస్తుంది చాలా స్పష్టంగా. ఇంకా కలెక్షన్స్ ఆ విషయానికి వస్తే ఇప్పుడు కొంతమంది అప్పుడే ఏ పుష్పతోనో ఇంకో దాంతోనో పోల్చి పెట్టేస్తున్నారు. ఇంకా అసలు ఎక్కడ చాలా ఇది అక్కడికి కూడా అంటే ఆరు వందల ఏడు వందల టికెట్లకు అనుమతిస్తే కూడా సహజంగానే మీడియా డివైడ్ అయినట్టే అసలు ఈ మొత్తాన్ని వైసీపీ వాళ్ళ మీడియాలో పూర్తిగా తీసేసి వాళ్ళు రివ్యూస్లో కూడా, అంటే ఒక విధంగా ఈ పొలిటికల్ డివైడ్ అనేది మీడియా రాజకీయ విభజన సినిమాల్లో కూడా పూర్తిగా ప్రవేశించిందని మనకు అర్థమైపోతుంది. వాళ్ళు దాన్ని బోల్డ్గా రాస్తున్నారు, వీళ్ళేమో అటు ఇటు తిప్పి రాస్తున్నారు. మొత్తం మీద ఎవరు ఏం రాసినా నిరుత్సాహం కొంత కనిపిస్తుంది. ఇతర అంటారా వీరమల్లు వీరంగం, వీరంగంలో ఏం లోటు లేదు.
కలెక్షన్లో
నిన్న రాత్రి నుంచి అభిమానుల వీరంగం చాలా తీవ్ర స్థాయిలోనే ఉంది వాళ్ళు చెప్తూ. కానీ వాళ్ళు కూడా నేను గమనించాను, వాళ్ళు కూడా ఫస్ట్ హాఫ్ చాలా బాగుంది అని first half first half first half అని ఈ వీరంగంలో కూడా వాళ్ళు జాగ్రత్త తీసుకొని వాళ్ళు చెప్తున్నారు. దీన్ని బట్టి చూసినప్పుడు మామూలుగా సినిమాలు ఫస్ట్ హాఫ్ కొంత అలా నడిచినా సెకండ్ హాఫ్తో ప్రేక్షకులు బయటకు వచ్చేది సెకండ్ హాఫ్తో కాబట్టి సెకండ్ హాఫ్ ఇప్పుడు బాహుబలి ఫార్ములాని తీసుకొని దీనికి సీక్వెల్ కూడా వీరమల్లు టూ అనేది కూడా ప్రకటించారు. నిజానికి బాహుబలిలో ఆ కట్టప్ప బాహుబలి ఎందుకు చంపాడు అనే ప్రశ్నతో మరో సీక్వెన్స్ ఉందని చెప్పి ఉండకపోతే ఆ మొదటి భాగం ఇంత సంచలనం అయిండేది అనేది కూడా ఒక పెద్ద ప్రశ్న. రెండో భాగం ఎక్కువ సంచలనం దాని వసూళ్ళల్లో కూడా. ఆ ఫార్ములాతో వీళ్ళు ఆ ట్రిక్ ట్రిక్ ఆ టెక్నిక్ కూడా ప్రయోగించారు. అయినా కానీ ప్రేక్షకులు చాలా వీర వీరాభిమాన ప్రేక్షకులే, వాళ్ళు కూడా బయటకు వచ్చి కొంచెం ఫస్ట్ హాఫ్ లాగా ఇది అవ్వలేదు అన్నది. బహుశా ఈ ఉప ముఖ్యమంత్రిగా లేకపోతే అంతకుముందు ఎన్నికల ప్రచారం వీటన్నిటిలో నలిగిపోవటం, నలిగాను అనే మాట పవన్ కళ్యాణ్ చాలా వేదికల మీద చెప్పాడు, చాలా నలిగాను చాలా నలిగాను ఈ సమయంలోనే. ఇంకోటి వర్మ కొంచెం అవాంఛనీయమైంది, దీన్ని ఒక రాజకీయ వేదికలాగా మార్చుకోవటం. అది ప్రమోషన్ సభల దగ్గర నుంచి ఇంటర్వ్యూల దగ్గర నుంచి అన్నిట్లో కూడా ఈ రాజకీయాలు ఇవి కలగాపులగం కావటం. ఇక్కడ మటుకు ఎన్టీఆర్కు పవన్కు స్పష్టమైన తేడా కనిపిస్తుంది. రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉండి చాలా సంవత్సరాలు పాలించినప్పటికీ కూడా దాదాపు ఆరేడేళ్ళు పూర్తిగా, తర్వాత కూడా ఆయన పార్టీ చాలా కాలం పాలించింది కదా, ఎప్పుడూ సినిమాల్లోకి రాజకీయాలను తీసుకురాలేదు. ఒక డైలాగు అర డైలాగు ఆయన మీద వేరే వాళ్ళు సినిమాలు తీశారు, కానీ ఆయన తన స్టార్ పవర్ను పొలిటికల్ పవర్ కోసం వాళ్ళు, అది ప్రేక్షకుల మనసులో ఉంది, అది ట్రాన్స్ఫార్మ్ అయింది అంతవరకు మాత్రమే. నా దేశం సినిమా వస్తున్నప్పుడు దాంట్లో ఒక డైలాగ్ ఉంటుంది, మీ ముప్పై ఏళ్ల రాజకీయాన్ని నేను మూడు నెలల్లో నేర్చుకున్నానని ఏదో ఒక మాట అంటాడు. సో అట్లాంటిది తప్ప. కానీ పవన్ కళ్యాణ్ దానికి భిన్నంగా ఇప్పుడు దాదాపు పైగా ఆయన ప్రతి సమావేశంలో దీంట్లో కూడా ఉప ముఖ్యమంత్రి ఆ ఆరా, అది ఒకటేమో విడదీయలేము, రెండోది దాన్ని క్యారీ ఫార్వర్డ్ చేయడం కూడా కనిపిస్తుంది. ఇది ఇంకా ఎంతవరకు అంటే ఈరోజు ఆంధ్రప్రదేశ్ క్యాబినెట్ సమావేశం జరుగుతుంటే ముఖ్యమంత్రి ఈ విషయమే ఆరా తీశారని పవన్ కళ్యాణ్ ఆయన కృతజ్ఞత చెప్పారని, నిజంగా భవిష్యత్తులో ఇది ఒక చిన్న ప్రశ్న కూడా అవుతుంది. ఇప్పుడు అధికార వ్యవస్థ హోదాలో ఉన్నవాళ్ళు సినిమాలో కళాకారుడు కాబట్టి నటుడు కాబట్టి నటించవచ్చు, అది నేను బేషరతుగా నిర్ద్వంద్వంగా గతంలో చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తాను. కానీ అధికార వ్యవస్థలో కీలక పాత్ర వహిస్తున్న వాళ్ళు అక్కడ దీన్ని తీసుకొని వస్తే కాన్ఫ్లిక్ట్ ఆఫ్ ఇంట్రెస్ట్ అంటారు. కాన్ఫ్లిక్ట్ ఆఫ్ ఇంట్రెస్ట్ రాదా అనే ప్రశ్న కూడా ఇక్కడ ఉత్పన్నమవుతుంది. ఎనీవే, ఈరోజే విడుదలైంది కాబట్టి నేను రాజకీయ వ్యాఖ్యలు కూడా పెద్దగా చేయట్లేదు, ఎందుకంటే ఒకరోజైనా వాళ్ళకు పూర్తి ఇవ్వాలి కాబట్టి. కానీ మీరు తీసుకోవచ్చు, దీనికి పెద్ద సర్వేలు అక్కర్లేదు. అన్ని అన్ని ఛానల్స్, అన్ని యూట్యూబ్ ఛానల్స్, తర్వాత నేషనల్ ఛానల్స్ కూడా ముఖ్యంగా దీని మీద తమ అభిప్రాయాలు చెప్పేస్తూ ఉన్నాయి. అందుకని భిన్నంగా ఊహించిన లేకపోతే హైప్ కంటే కూడా కొంచెం భిన్నంగానే దీని పర్ఫార్మెన్స్ ఉండొచ్చు అనిపిస్తుంది.
సార్, కలెక్షన్ అంశానికి వస్తే ఎలా చూడొచ్చండి అసలు భారతీయ సినిమాల కలెక్షన్లు సంబంధించి దేశవ్యాప్తంగా?
నిజంగా వీరమల్లును కొనసాగింపుగా చేస్తే తప్ప ఈ చర్చ ఇందాక నేను చెప్పానే, ఇప్పుడు అంటే అభిమానులు కోపడితే మనం ఏం చెప్పలేం, కానీ అల్లు అర్జున్ పుష్ప దరిదాపులు దరిదాపులకు ఎక్కడ అది చాలా ఎక్కువ కదా.
ఉమ్. ఉమ్.
అల్లు అర్జున్ సినిమా ఒకటే కాదు, ఈరోజే టైమ్స్ ఆఫ్ ఇండియాలో వాళ్ళు ప్రత్యేకమైన ఇది కూడా పెట్టారు. మొదటి ఆరు నెలల కాలం చాలా సంతోషంగానే ఉంది పరిశ్రమ అని. పదిహేడు సినిమాలు వంద కోట్ల వసూళ్లు దాటిపోయినాయి ఈ కాలంలో, పదిహేడు సినిమాలు. ఇందులో నలభై శాతం హిందీ సినిమా, ఇరవై శాతం తెలుగు సినిమా, పదిహేను శాతం తమిళ సినిమా.
ఉమ్.
లీడింగ్ అంటే నలభై ఇరవై అరవై డెబ్భై ఐదు శాతం ఈ మూడే. అంటే పవన్ కళ్యాణ్ కూడా సౌత్లో ఒక ముఖ్యమైన, ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో కాబట్టి ఉంది. ఈ వసూళ్లకు వాళ్ళు ఇంకో కారణం కూడా చెప్తున్నారు, మల్టీప్లెక్స్లో వాళ్ళు కూడా సంతోషంగా ఉన్నారు. మల్టీప్లెక్స్ అసోసియేషన్ వాళ్ళు కూడా దాని మీద ఈ సర్వేలో వాళ్ళు చెప్తూ, అదృష్టవశాత్తు పెద్ద సినిమాలు పాన్ ఇండియాలు లేదా పాన్ వరల్డ్ వేల కోట్లు అన్నదాని నుంచి కొంచెం ట్రెండ్ మారుతూ ఉంది కూడా. దానికి సంక్రాంతికి వస్తున్నాం అంటే స్టార్ స్టార్డమ్ కోసం కలెక్షన్ I mean ఖర్చు ఉండొచ్చేమో కానీ సినిమా ప్రొడక్షన్ ఏదో చాలా భం బ్రహ్మాండం బద్దలు కొడితే తప్ప డబ్బులు రావు అన్నది అదేం లేదు.
ఉమ్.
సంక్రాంతికి వస్తున్నాం అన్నది ఒక రోల్ ఒక మోడల్ లాగా దానికి చెప్తున్నారు, ఇతర దేశంలో కూడా దాన్ని చెప్తున్నారు.
అవును.
అలాగే ఓటీటీలు అన్నవి కాస్త నెమ్మదిగా మల్టీప్లెక్స్లకు కూడా మారిపోయి కంటిన్యూటీ ఒక ఎమోషనల్గా అటాచ్ అయ్యే ఫిలిమ్స్, అలాగే భాషా భేదం లేకుండా. ఇప్పుడు ఉదాహరణకు మలయాళం సినిమా ఈ దశలో ఓటీటీలు మల్టీప్లెక్స్లో నెమ్మదిగా పుంజుకుంటున్నది మలయాళ సినిమా. కన్నడలో ఓకే కేజీఎఫ్, ఆ తర్వాత కాంతారా వచ్చిన తర్వాత కన్నడ సినిమా కూడా బలమైన ముద్ర వేసినప్పటికీ ఓవరాల్గా మలయాళ సినిమా మీద భారతీయ ప్రేక్షకుల యొక్క దృష్టి కూడా పెరుగుతుందని. ఇక్కడ ఇంకో చిన్న తేడా ఉంది. మోరార్లెస్ తెలుగు సినిమా బాహుబలి దాని తర్వాత ప్రతి సినిమాను ఏదో ఒక విధంగా